Tirupati Charlapalli special train మనకు తెలిసిందే కదా, Charlapalli స్టేషన్ని హైదరాబాద్లో రీసెంట్గానే ఓపెన్ చేశారు. అంతా 1 ఇయర్ అవుతుంది అనుకుంటా ఓపెన్ చేసి. మొత్తం 9 ప్లాట్ఫామ్స్ ఉంటాయి అక్కడ. ప్రస్తుతానికి Charlapalli నుంచి మ్యాక్సిమం స్పెషల్ ట్రైన్సే ఉన్నాయి. సికింద్రాబాద్కి వెళ్ళాల్సిన కొన్ని ట్రైన్స్ని Charlapalli వరకు డైవర్ట్ చేశారు. మిగతావన్నీ కూడా మ్యాక్సిమం స్పెషల్ ట్రైన్సే ఉన్నాయి అక్కడ నుంచి. సో మనకు Tirupathi కి కూడా Charlapalli నుంచి 2 స్పెషల్ ట్రైన్స్ అయితే ఉన్నాయి. ఒకటి కడప కర్నూలు మీదుగా వెళ్తే, ఇంకొకటి నెల్లూరు విజయవాడ మీదుగా వెళ్తుంది. ఇప్పుడు మన ముందున్న ట్రైన్ వచ్చేసి కడప కర్నూలు కాచిగూడ మీదుగా Charlapalli అయితే వెళ్తుంది. ఇది వారానికి 2 రోజులు ఉంటుంది, మండే అండ్ సాటర్డే. ఇది స్పెషల్ ట్రైన్ కాబట్టి స్పెషల్గా 1 లేదా 2 గంటలు లేట్గానే వెళ్తుంది. టికెట్ రేట్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది, ఒక 20% నార్మల్ ట్రైన్స్తో పోల్చుకుంటే ఒక 20% ఎక్స్ట్రానే ఉంటుంది దీనికి. సో ప్రస్తుతానికి ఇది స్పెషల్ ట్రైనే కావచ్చు, కాకపోతే ఆక్యుపెన్సీ బాగుంటే తొందరలో దీన్ని రెగ్యులర్ కూడా చేయొచ్చు. ఇప్పటి వరకైతే ట్రైన్ ఆక్యుపెన్సీ చాలా బాగుంది, రష్ కూడా చాలా ఎక్కువగా ఉన్నారు. తాడిపత్రి వరకు ఎక్కుతూనే ఉంటారు ఈ ట్రైన్ని. మరి ట్రైన్ టైమింగ్స్ వచ్చేసి Tirupathi లో every Monday and Saturday evening 4:40కి start అయ్యి Charlapalli నెక్స్ట్ డే మార్నింగ్ 7:10కి వెళ్తుంది. మధ్యలో 17 స్టాప్స్ కూడా ఉన్నాయి. స్టాప్స్ వచ్చేసి రేణిగుంట, రాజంపేట, ఒంటిమిట్ట, కడప, ఎర్రగుంట్ల, తాడిపత్రి, గుత్తి, డోన్, కర్నూలు, గద్వాల్, వనపర్తి రోడ్, మహబూబ్ నగర్, జడ్చర్ల, షాద్ నగర్, ఉందానగర్, కాచిగూడ, మల్కాజ్గిరి. ఇది సికింద్రాబాద్ వెళ్ళదు, కాచిగూడ నుంచి మల్కాజ్గిరి మీదుగా Charlapalli అయితే వెళ్ళిపోతుంది. ట్రైన్ నెంబర్ వచ్చేసి Tirupati నుంచి Charlapalli వెళ్ళేటప్పుడు 07018 అండ్ Charlapalli నుంచి Tirupati వచ్చేటప్పుడు 07017.